అందరికీ ప్రైజ్ లార్డ్. అనుదినము దేవుని వాగ్దానం. ప్రియులారా, ఈ ఉదయకాలంలో దేవుడు మన కోసం ఏర్పరిచిన దేవుని వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నీతిమంతులు చిగురాకుల వలె వృద్ధి నొందుదురు. సామెతల గ్రంథము 11:28. సహజంగా మానవుడి అభివృద్ధి లేని పరిస్థితిలో ఉన్నాడు. కారణం ఏంటంటే ఇక్కడ దేవుని వాగ్దానం మనకు నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు. మరి ఈరోజు నీతిమంతునిగా ఎప్పుడైతే నువ్వు తీర్చబడతావో, మారుమనసు ఎప్పుడైతే నువ్వు పొందుతావో, లోకానికి వేరైన బాట ఎప్పుడైతే జీవిస్తావో, ఎప్పుడైతే నువ్వు ఆయన అడుగుజాడలు నడుస్తావో, వాళ్ళు చిగురాకు వలె వృద్ధి నొందుతూనే ఉంటారు. అన్ని విషయాల్లో వృద్ధి, ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా, మరి ఆత్మ సంబంధంగా అన్ని విధాలుగా దేవుడు నిన్ను వృద్ధి పొందించుటకు శక్తి కలిగిన దేవుడు మన యేసయ్య. మరి చిగురాకుల వలె వృద్ధి నొందాలంటే నీవు నీతిమంతునిగా తీర్చబడినప్పుడు, నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉన్నప్పుడు, అప్పుడు మన ఆత్మీయ జీవితంలో చిగురాకు వలె మనం వృద్ధి నొందుతూ యేసయ్య సన్నిధిలో మనం నిలిచి ఉండటకు ఆస్కారం ఉంటుంది. మరి ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చి బలపరచునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ వాగ్దానం గురించి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామమును బట్టి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ, నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుతారన్నారు తండ్రి. మా కుటుంబ జీవితంలో అయితేమి, మా జీవితంలో అయితేమి ప్రభా, అన్ని విషయాల్లో వృద్ధి పొందుతూ రాకడ కోసం మమ్మల్ని సిద్ధపరచమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.